శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నలభై ఎనిమిదవ శ్లోకము. నిష్క్రోధా క్రోధశమని నిర్లోభా లోభనాశిని నిస్సంశయా సంశయగ్ని నిర్భవా భవనాశిని. నిష్క్రోధ ఈ నామము క్రోధము దానివల్ల వచ్చే రోగాలు తగ్గడానికి, బీపీ తగ్గించుకోవడానికి, శిరోవేదన తగ్గడానికి. స్వతః క్రోధరహితురాలై జీవులయందు అపారమైన ప్రేమ కలిగి పాపాత్ములను సైతం ద్వేషించని సర్వలోకేశ్వరి అయిన లలితామాతకు నమస్కారము. క్రోధశమని ఈ నామము గుండెపోటు, రక్తపోటు, బీపీ, మధుమేహ, షుగర్, నరాల బలహీనత వ్యాధులు తగ్గడానికి, క్రోధము దానివల్ల వచ్చే చెడు ప్రభావాలు తగ్గడానికి. అత్యంత భయంకరమైన ప్రమాదకరమైన కోపాన్ని తొలగించి తన సాధకులను ఉద్ధరించు లలితామాతకు నమస్కారము. నిర్లోభ ఈ నామము దారిద్ర్యం పోయి సంపదలు ఐశ్వర్యం లభించడానికి. తన ఎందుగల పరమ ఔదార్యముతో తన సాధకులలో ఉన్న లోభాన్ని తొలగించి దుఃఖాలను పోగొట్టు లోభము అనే దుర్గుణము లేని లలితామాతకు నమస్కారము. లోభనాశిని ఈ నామము రుణ విముక్తికి. సాధకులలో ఉన్న లోభం అనే గుణాన్ని నాశనం చేసి వారికి సిద్ధిని ప్రసాదించు లలితామాతకు నమస్కారము. నిస్సంశయ ఈ నామము విద్యలలో రాణించడానికి, సంశయాలు తొలగి జీవితాన్ని నిలబెట్టుకునే నిర్ణయం తీసుకోవడానికి. సాధకుల సంశయాలు అనగా సందేహాలు తీర్చు స్వతః సంశయరహితురాలు అయిన లలితామాతకు నమస్కారము. సంశయగ్ని ఈ నామము తనకు రాణించే వ్యాపారం ప్రారంభించి అందు అభివృద్ధి చెందడానికి, తనకి సరి అయిన ఉద్యోగం లభించడానికి, జీవితంలో కర్తవ్యం తెలుసుకుని ప్రశాంతంగా జీవించడానికి. సాధకుల సంశయాలను నశింపచేసి తిరిగి రాకుండా చేసి వారికి సంపూర్ణ జ్ఞానం ప్రసాదించు లలితామాతకు నమస్కారము. నిర్భవా ఈ నామము తీవ్ర దుఃఖాలు తొలగడానికి, అల్లుడి వల్ల కోడలి వల్ల వచ్చు సమస్యలు తొలగించుకోవడానికి. పుట్టుకలేని తనని భక్తితో ఆరాధన చేయుచున్న సాధకులను సంసారం అనే ఊబి నుండి బయటకు పడవేయు లలితామాతకు నమస్కారము.
భవనాశిని ఈ నామము సంసార దుఃఖాలు తొలగడానికి, దేహం మీద మమకారం పోవడానికి, తనని భక్తితో ఆరాధన చేయుచున్న సాధకులను పునర్జన్మ లేని స్థితికి తీసుకువెళ్ళు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.